పాణ్యం మండలం తమ్మరాజుపల్లె గ్రామంలో టిప్పర్ ఓనర్లకు టోల్ గేట్ సిబ్బందికి మధ్య వాగ్వివాదం శుక్రవారం జరిగింది. తమ్మరాజుపల్లె గ్రామంలో మరియు టోల్గేట్ సిబ్బంది మధ్య వాగ్వాదం చోటు చేసుకోవటం ఉద్రిక్తతకు దారితీసింది.
అటొద్దు, అటు కాదులే, వాళ్ళు లెక్క చూపించుకోవాలి కదా, వద్దులే.
హైవే రోడ్డు పక్కల గల టోల్గేట్ వద్ద కొన్ని రోజుల క్రితం గ్రావెల్ మరియు మెటీరియల్ కు రాయల్టీ చెల్లించే విషయంలో డబ్బు రూపంలో కాకుండా ఫోన్పే ద్వారా చెల్లించే విధంగా మాట్లాడుకోవటం జరిగింది. ఈరోజు టిప్పర్ యజమానులు టోల్ సిబ్బందికి రాయల్టీ కొరకు ఫోన్పే అమౌంట్ చేస్తామని తమ వద్ద నగదు లేదని చెప్పారు. దీనికి టోల్ సిబ్బంది టిప్పర్లకు రాయల్టీలు ఇవ్వకుండా వాహనాలను నిలిపివేయటం ఘర్షణకు దారితీసింది.
40-60 చెప్పలే, మీ కాడికి వచ్చి మాట్లాడిన తర్వాత పోదాం. మూలంగా ఎస్ఐ గారు చెప్పినారు కాబట్టి ఇంకా సరిపోతుంది. సో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది పెద్ద సమస్య కాదు. డబ్బులు తీసుకునేది ఇచ్చేది పెద్ద సమస్య కాదు. మీరు వేరే ఆర్డర్.
టిప్పర్ ఓనర్లు కోపద్రికులై టోల్ సిబ్బంది యొక్క మేనేజ్మెంట్ వారు వచ్చే వరకు టోల్ వద్ద బైఠాయించారు. టిప్పర్ వాహనదారులు పాణ్యం పోలీస్ వారికి సమాచారం అందించారు. Panyam circle inspector Kiran Kumar Reddy, sub inspector Narendra Kumar Reddy గుత్తేదారుడు నానిని పిలిపించి సమస్యను పునరావృతం కాకుండా 50% ఫోన్పే, 50% డబ్బు రూపంలో రాయల్టీ చెల్లించే విధంగా మాట్లాడి సమస్యను సద్దుమణిగించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.